జాపూర్ గ్రామం కాజాపూర్ గ్రామం కాజాపూర్ మోహన్ ఈ వరద వరద ముప్పు వరద ముప్పు గ్రామం కాజాపూర్ గ్రామం మొత్తం నీటి మునిగిపోయింది మొత్తం వర్షంతో మొత్తం గురాలు సోయలు వరి పంటలు మొత్తం మునిగిపోయి ఇప్పుడు మొత్తం ఏ ఖర్చు పెట్టుబడి మొత్తం రాకుండా మొత్తం నష్టపోయినాం మేము ఏ ఎవరైనా కానీ మాకు ఇప్పుడు గ్రామంలో మొత్తం మునిపోయినా కానీ ఇంతవరకు ఎవరు రాలేదు ఓలీ పోలీస్ అధికారులు మాత్రం వచ్చి మాకు కాపాడిండడు లోపల ఎంఆర్ఓ కూడా వచ్చి మాకు కాపాడిండు ఇంకా ఎవరు మాకు ఇప్పటిదాకా ఏ రాజకీయ నాయకులు రాలేదు ఏ పార్టీ తరఫు నుంచి కూడా మాకు ఆదుకోలేదు కాబట్టి దయచేసి మేము ఇంతవరకు నష్టపరిహారం మాకు అందించాలని చెప్పేసి ఎకరానికి నలభై వేలు దాదాపు ఖర్చు అయింది కాబట్టి ఆ పంట నష్టపరహారం అన్న మాకు అందించాలని ఆ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం మాది కాజాపూర్ గ్రామము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై మూడు రోజులు వర్షాభావ పరిస్థితుల వల్ల పెద్ద మొత్తంలో వరద వచ్చి మా కాజాపూర్ గ్రామోత్సవాలు రెండు వేల ఎకరాలు ఈట ఉండడం జరిగింది పూర్తిగా ఇంతకుముందు పది రోజుల కింద వచ్చినా కానీ అప్పుడు పెద్ద నష్టం జరగలేదు ఈసారి మొత్తం పెద్ద మొత్తంలో నీళ్ళు వచ్చినాయి ఎనభై తొమ్మిది వచ్చినప్పుడు మొత్తం చెరుకు పట్టు ఉండగానే ఏం నష్టం జరగలేదు ఈసారి మొత్తం పొలము సోయాలు ఉన్నాయి కాబట్టి పెద్ద నష్టం జరిగింది రైతులు మరి కోలుకోలేని దెబ్బ రైతులకు వచ్చింది మరి దీన్ని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం ద్వారా కనీసం ఎకరానికి నలభై వేలు పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఉన్నాం అందరు రైతులు కౌలు రైతులైతే పాపం వాళ్ళకైతే మరీ ఘోరం సొంత భూమి చేసుకున్న వాళ్ళకి ఎకరానికి నలభై వేలు పెట్టుబడి పెట్టి కూర్చున్నాం మేము ఇప్పుడు అసలు పంట చేతికి వచ్చేది ఏం లేదు ఎనభై తొమ్మిదిలో నీట మునిగినాయి కానీ అప్పుడు మొత్తం చెరుకు పంట ఉండే కాబట్టి నష్టం నష్టమేమి జరగలేదు ఈసారి పెద్ద మొత్తం ఈ దెబ్బ మా ఇప్పుడు నా జీవితం నాకు డెబ్బై సంవత్సరాల వయసులో కూడా ఇంత పెద్ద వరద మేము చూడలేదు ఎప్పుడు కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆదుకొని ఎకరానికి నలభై చొప్పున మేము పెట్టుబడి పెట్టిన దానికి వాళ్ళు కూడా ఆలోచించి ఏదో కొంత సహాయం చేస్తే రైతులకు ప్రతి ఎకరాలు లెక్కతో పక్షపాత ధోరణి లేకుండా దయచేసి మొత్తం గ్రామంలో అందరి మునిగినాయి కానీ ఆయన ఆయన మునగలేదు ఈయన మునగలేదు అని వేరే ఫిర్యాదు స్వీకరించకుండా మొత్తం పట్ట పానీలు చూసుకుంటే మీ సేవలు మీకు అంత ఆన్లైన్లో అన్నీ ఉన్నాయి ఇప్పుడు కాబట్టి చూసుకుని ఎకరాలు ఎక్కసేపున నష్టపరహారం చెల్లించాలని మా గ్రామం తరఫున కోరడం జరుగుతుంది